రేషన్ బియ్యం అక్రమ రవాణా అరికట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త టెక్నాలజీని తీసుకొచ్చింది. రేషన్ బియ్యం తీసుకొచ్చేందుకు ర్యాపిడ్ కిట్లను రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దీంతో రేషన్ బియ్యం అక్రమ రవాణా అరికట్టేందుకు దోహదపడుతుందని సివిల్ సప్లై అధికారులు తెలిపారు. ఇక ఇదే అంశంపై సివిల్ సప్లై అధికారులతో మా Visakha bureau chief Bharat Kumar face to face.
పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్త టెక్నాలజీని బయటికి తీసుకొచ్చింది. ఏదైతే ర్యాపిడ్ కిట్ పేరుతో ఇప్పుడు ఉన్నటువంటి రేషన్ బియ్యాన్ని గుర్తించేందుకైతే మాత్రం ఈ కిట్లు తీసుకొచ్చింది. ఇందులో రెండు రకాల రసాయనాలతో పాటుగా రేషన్ బియ్యం గుర్తించేందుకు కూడా ఒక కప్పు లాంటివి కూడా ఏర్పాటు చేశారు. ఇందులో దీనికి సంబంధించినంత వరకు కూడా 2 నిమిషాల్లోనే ఇది రేషన్ బియ్యమా కాదా అనేది కూడా నిర్ధారించుకున్న వెంటనే కూడా రేషన్ బియ్యం అక్రమ రవాణా అరికట్టేందుకైతే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే అంశానికి సంబంధించి పౌర సరఫరాల శాఖకు సంబంధించిన అధికారులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ కిట్ వల్ల యూజ్ ఏంటి, ఎన్ని నిమిషాలు ఈ టెస్ట్ జరుగుతుందండి?
ఈ కిట్ వల్ల మనం ఫోర్టిఫైడ్ రైస్ కెర్నల్స్ని గుర్తించవచ్చు. టెస్ట్ 2 నిమిషాల కన్నా తక్కువగానే తెలుసుకోవచ్చు.
సార్, అయితే ఈ టెస్ట్ ఎలా ఉంటుంది, ఎలా చేస్తారు, ఫోర్టిఫైడ్ బియ్యమా నార్మల్ బియ్యమా అనేది ఎలా తెలుస్తుంది అండి స్ప్రే చేశాక ఇందులో?
ముందుగా ఫోర్టిఫైడ్ రైస్ తీసుకొని దాంట్లో HCl potassium thiocyanate spray చేస్తే 2 నిమిషాల లోపు ఫోర్టిఫైడ్ రైస్ కెర్నల్స్ ఎరుపు రంగులోకి మారుతాయి.
చెప్పండి సార్, అంటే ఇప్పుడు ఇక్కడ మన దగ్గర రేషన్ బియ్యం కానీ ఫోర్టిఫైడ్ బియ్యం కానీ రెండు రకాలు ఉన్నాయి. ఇందులో స్ప్రే చేస్తే ఏ కలర్లోకి వస్తుంది? ఇప్పుడు ఇదే బియ్యము ఇదే బియ్యం సార్.
ఇది వచ్చి ఫోర్టిఫైడ్ రైస్ అండి. దీంట్లో స్ప్రే చేస్తే దాంట్లో కెర్నల్స్ ఉన్నవి రెడ్ కలర్లోకి మారుతాయి.
ఇదిగోండి ఇక్కడ స్ప్రే చేసి చూపించండి సార్. ఇది ఎంతసేపట్లో గుర్తించగలుగుతాం సార్ ఈ స్ప్రే చేసిన తర్వాత?
2 నిమిషాలండి.
ఇలా రోజుకి ఎన్ని టెస్టులు చేయొచ్చు అంటారు?
రోజుకంటే అంటే మనకి గంటకి కనీసం ఒక 20 టెస్టులు గంటకి 20 టెస్టులు అయినా చేయొచ్చండి.
ఎన్ని కిట్లు వచ్చాయి మన రాష్ట్ర ప్రభుత్వం ఈ రైస్ గుర్తించేందుకు ఎన్ని కిట్లు ఇచ్చింది?
700 కిట్లు ఇచ్చారు.
ఓకే, వెంటనే ర్యాపిడ్ టెస్ట్లా చేసేసి గుర్తించి వెంటనే వాటి మీద చర్యలు తీసుకోవడం.
అవును అవును.
దీనివల్ల యూజేజ్ ఏమైనా ఉంటుందా, లేకపోతే ప్రభుత్వం తీసుకురావడానికి ప్రధాన కారణం ఏంటంటే?
అంటే మళ్ళీ అంటే ఇప్పుడు ఎక్కడైనా పట్టుకుంటే మళ్ళీ దాన్ని ల్యాబ్ పంపించి ఇవన్నీ చేసే సమయం పట్టిద్ది కాబట్టి ఆ సమయాన్ని తగ్గించడానికి అక్కట్లోనే స్పాట్లోనే, అది కాక ఎవరైనా సరే స్ప్రే చేసి వెంటనే గుర్తించవచ్చు.
చూడొచ్చు, ఈ స్ప్రేకి సంబంధించినంత వరకు కూడా HClతో పాటుగా సల్ఫర్ థైనోసైడ్, పొటాషియం థయోసైనైడ్ పేరుతో ఈ రెండు బాటిల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. దాంతోపాటుగా కప్స్ కూడా వెంటనే ర్యాపిడ్ టెస్ట్ చేసేందుకు ఈ బియ్యం పోర్టిఫైడ్ బియ్యమా లేకపోతే నాన్ పోర్టిఫైడ్ అనేది తెలుసుకోవచ్చు. చూడొచ్చు, ఇక్కడ కొన్ని కలర్ కూడా వెంటనే స్ప్రే చేసిన తర్వాత ఈ విధంగా రంగు మారుతున్నటువంటి పరిస్థితి. ఇది రేషన్ బియ్యంగా పోర్టిఫైడ్ బియ్యంగా గుర్తించి దీని మీద చర్యలు తీసుకునేందుకు వెంటనే అధికారులు చర్యలు తీసుకునే విధంగా కూడా ఈ ర్యాపిడ్ కిట్లు తీసుకురావడం అంటూ జరిగింది. ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రేషన్ బియ్యం అక్రమ రవాణాకి సంబంధించేంత వరకు కూడా చెక్ పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం త్వరితగా అడుగులేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ కిట్లు తీసుకొచ్చి మరింత వేగంగా ఏదైతే ఫోర్టిఫైడ్ బియ్యం తరలిపోవడాన్ని నివారించేందుకు అయితే మాత్రం ఈ కిట్లు తీసుకొచ్చింది. సుమారు 700 కిట్లు అయితే మాత్రం రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించినంత వరకు కూడా అధికారులు కూడా దీనికి సంబంధించి పూర్తిగా కూడా ఎక్కడికక్కడ ఏదైతే రేషన్ బియ్యం పట్టుకునేందుకు అయితే మాత్రం రేషన్ బియ్యం ఏదైతే పేదలకు చెందాల్సిన బియ్యం పక్కదారి పట్టకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకునేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం త్వరితగా అడుగులేస్తుందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, Mega9tv, Visakha నుంచి.